Hi everyone, welcome to S competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి ఇక్కడ ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ అండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ PIE అంటే విద్యా దృక్పథాలు అనేది మనకి ఇక్కడ ప్రభుత్వం నూతనంగా ఒక పుస్తకం అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఇక్కడ ఈ పుస్తకాన్ని 2024 ఈ సంవత్సరంలో ఫస్ట్ ఎడిషన్గా ఈ పుస్తకాన్ని మనకైతే తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఈ పుస్తకాన్ని మనకు రిలీజ్ చేయడం జరిగిందండి. మరి డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని ఈ పుస్తకాన్ని ఇక్కడ రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఇక్కడ విద్యా దృక్పథాలు అంటే PIE అనేది మనకు డిఎస్సిలో ఒక చాలా కీలకం అనే అంశం చాలామందికి తెలుస్తుందండి. మరి ఇందులో దీనికి సంబంధించి బయట దొరికేటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి సార్ దీనికి సంబంధించి ఈ విద్యా దృక్పథాలకు సంబంధించి అంటే చాలా వరకు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క లోపాలండి. అండ్ ఇక్కడ మనకి ఏంటి సార్ అంటే విద్యా దృక్పథాలకు సంబంధించి ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఫాలో వే అని ఉంటుందండి. బట్ ఇక్కడ మనకు గవర్నమెంట్ ఎటువంటి సమస్య కూడా లేకోకుండా మరి ఇక్కడ ఈ ప్రభుత్వమే మనకు విద్యా దృక్పథాలకు సంబంధించి ఒక అకాడమీ పుస్తకాన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి క్లియర్గా మనకి ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారండి ఇందులో. సో ఈ ప్రాక్టీస్ బిట్స్ కానీ ఇందులో ఉన్న కంటెంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా సులభంగా ఉన్నాయండి. సో జస్ట్ మనము మెటీరియల్స్ కంటే కూడా చదవడానికి చాలా సరళంగా సులభంగా చదువుతుంటే అర్థమయ్యే విధంగా సో ఈ పుస్తకం అనేది చాలా సులభ రీతిలో తయారు రూపొందించ జరిగిందండి. మరి వైసీపీ ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ DSC నోటిఫికేషన్ అనుగుణంగా ఈ పుస్తకాన్ని ఇక్కడ మనకు రూపొందించడం జరిగిందండి. సో ఇక్కడ ఫస్ట్ ఎడిషన్ మనం పరిశీలిస్తే 2024లో ఈ పుస్తకాన్ని ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. అంటే మనకు ఈ DSC సంబంధించి సో ఈ పుస్తకం ఇక్కడ ప్రామాణికం అనేసి చెప్పుకోవడం జరుగుతుందండి. సో ఎందుకంటే అకాడమీ పుస్తకం కాబట్టి. మరి ఇక్కడ మనకు సంబంధించి ఏమైనా సార్ మరి ఇందులో ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా సార్ అంటే మరి ఇక్కడ మనకు ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. అలాగే ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంపార్టెంట్ పాయింట్స్ మాదిరి బుల్లెట్ పాయింట్స్ మాదిరి కొన్ని కొన్ని పాయింట్స్ కూడా క్లియర్గా మనకి చాలా క్లియర్గా మెన్షన్ చేశారండి. సో పుస్తకం మాత్రం చాలా బాగుందండి. అకాడమీ పుస్తకం అయినప్పటికీ సో మనం చదువుతుంటే ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా సులభంగా అర్థమయ్యే రీతిలో సో ఈ పుస్తకాన్ని అయితే రూపొందించడం జరిగిందండి ప్రభుత్వం అకాడమీ వారు. మరి ఈ పుస్తకం వచ్చేసి DSC, TET, అలాగే స్కూల్ అసిస్టెంట్, PGT, TGT అందరికీ విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుందంటూ మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ కూడా చేయడం జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి అంశాలు. మరి ఇక్కడ మనకు సంబంధించి సార్ ఇందులో ఏ టాపిక్స్ ఉన్నాయి అని పరిశీలిస్తే మరి భారతదేశము, విద్యా చరిత్ర, అలాగే ఉపాధ్యాయ సాధికారత, అలాగే సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, అలాగే చట్టాలు హక్కులు, అలాగే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 మరియు అలాగే జాతీయ విద్యా విధానం 2020. సో ఈ అన్ని అంశాలన్నీ కూడా మనకు ఈ పుస్తకంలో ఇక్కడ మనకు అందించడం జరిగిందండి. చాలామంది సార్ అడిగేటి ఏంటంటే సార్ మేము మెటీరియల్ ఫాలో అవుతాము, మరి మెటీరియల్ ఒకటి సరిపోతుందా అనేసి చాలామంది అంటున్నారండి. సార్ ఇక్కడ ఈ పుస్తకం అంటూ మనకు రిలీజ్ చేయడం ఎప్పుడు రిలీజ్ చేశారంటే 2024లో రిలీజ్ చేశారండి. మరి దీనికి అనుగుణంగా బయట దొరికేటువంటి మార్కెట్లో ఉన్నటువంటి అన్ని పుస్తకాలు రూపొందించారా రూపొందించలేదా అనేది మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఈ పుస్తకం రిలీజ్ అయ్యే జస్ట్ 4 లేదా 5 రోజులు అవుతుంది. సో ఒక వారం అనుకోండి, లేకుంటే 10 రోజులు అనుకోండి. సో ఆల్రెడీ పుస్తకాలన్నీ కూడా బయట మార్కెట్ దొరికినటువంటి పబ్లికేషన్ పుస్తకాలన్నీ కూడా రిలీజ్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుందండి. మరి అలా రిలీజ్ అయిన పుస్తకాల్లో ఈ పుస్తకానికి అనుగుణంగా ఆ మెటీరియల్స్ ఉంటాయా ఉండదా అనేది మీరే ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. సో ఒకవేళ ఈ పుస్తకం అనేది చాలా ప్రామాణికంగా అయితే మనకు ఉంటుందండి. సో అకాడమీ పాఠ్య పుస్తకాలు అనేవి ఎప్పటికైనా ప్రామాణికమైన అంశం ప్రతి ఒక్క డిఎస్ అభ్యర్థికి కూడా తెలుసండి. మరి ఇక్కడ ఇందులో ఉన్న ప్రత్యేకత పరిశీలిస్తే మనకు ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారండి. సో ప్రతి ఒక్క యూనిట్ను మెన్షన్ చేస్తూ అందులో ఉన్నటువంటి సో రకాలు, విద్యలో ఉన్నటువంటి రకాలు ఫస్ట్ చాప్టర్ పరిశీలిస్తే ఇక్కడ భారతదేశం విద్యా చరిత్ర అన్నాడు. మరి ఇందులో విద్యకు సంబంధించినటువంటి నిర్వచనాలు ఏమున్నాయి, పాశ్చాత్యుల విద్యా నిర్వచనాలు ఏమున్నాయి, ఆధునిక యుగ భారతీయ విద్యావేత్తల నిర్వచనాలు ఏమున్నాయి, అలాగే విద్యలో ఉన్నటువంటి రకాలు ఏమున్నాయి, అలాగే ప్రాచీన భారతదేశంలో విద్య అంటే ఏమిటి. సో ఇలాంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనకు ఈ అకాడమీ పుస్తకంలో అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే ప్రతి చాప్టర్ వెనకాల కూడా మనకి ఇక్కడ సో ప్రాక్టీస్ బిట్స్ అనేవి చాలా బాగా రూపొందించడం జరిగిందండి. సో ప్రాక్టీస్ బిట్స్ని కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ కోసం ఇంకొకటి ఇంకొకటి అనే ఆలోచన లేకోకుండా మరి ప్రతి ఒక్క చాప్టర్ ఇక్కడ ఫస్ట్ చాప్టర్ చూస్తే ఇందులో 64 క్వశ్చన్లు అంటూ మనకి ఇక్కడ ఇచ్చారండి. సో చాలా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనకు క్లియర్గా ఉన్నాయి కాబట్టి సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలంటే తీసుకోండి సార్. మరి ఒకవేళ ఈ పుస్తకాలు ఎవరైనా గ్రామీణ ప్రాంత విద్యార్థులు కానీ అలాగే ఎక్కడన్నా మీకు అందుబాటులో ఈ పుస్తకం అనేది లేకోకుంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, మన పిల్లలు పంపిస్తారండి. సో 6300878497, అలాగే 9182881240 అండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ ఈ పుస్తకం అనేది విద్యా దృక్పథాలు అంటే PIE పుస్తకం అనేది SGT, SA, TGT, PGT అంతమంది అభ్యర్థులు కూడా ఉపయోగపడే విధంగా ఉందనేసి సో ఈ పుస్తకాన్ని ఇక్కడ రూపొందించడం జరిగిందండి. సో చాలా బాగుంది. ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళైతే సో మన నెంబర్ కాల్ చేసి ఒకవేళ గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఉన్న వంటి అభ్యర్థులు అయితే తీసుకోండి సార్, ఎందుకంటే మీకు అవైలబిలిటీలో ఉండదు కాబట్టి. ఒకవేళ ఎవరైనా కొంతమంది సిటీలస్లో ఉన్నా కూడా అక్కడ వేళ మీకు అందుబాటులో లేకుంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. So thank you all of you teacher.